మనోహర్ రెడ్డి అన్న గారి నాయకత్వం.
కింది కట్టండి, కింది కట్టండి, కింది కట్టండి, మూతికి కింది కట్టండి. రైట్.
ఈరోజు ఏదైతే ఎలక్షన్లో భాగంగా మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన అన్నగారి ఆశీస్సులతో ఈరోజు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా అన్నగారికి ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా పాదాభివందనాలు. ఎందుకంటే ఇది 15 సంవత్సరాల కల నాది, ఈరోజు నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఒక అభివృద్ధి దిశగా తీసుకుపోవాలని ఎల్లవేళలా కొట్లాడే వ్యక్తులం మేము. దానికి తగ్గట్టు ఈరోజు భగవంతుడు మాకు ఆశీర్వాదం ఇచ్చిండు. దాని అన్నగారి ఆశీర్వాదంతో తాండూరు పట్టణాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లి మా అధికారుల సమక్షంలో, మా కౌన్సిల్ సభ్యుల సమక్షంలో, అందరి మీడియా సమక్షంలో మేము తప్పకుండా తాండూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తూ ముగిస్తున్నా.